హాయ్, హలో, నమస్తే, welcome to Ayyappa cars Karimnagar, Teegaluttapalli. నేను మీ చోటు పటేల్. నా ఫోన్ నెంబర్ 9000579832. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్స్ అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీ ముందుకు మరో కొత్త వెహికల్ తీసుకురావడం జరిగింది. మారుతి సుజుకి విటారా బ్రీజా ZDI vehicle. ఈ వెహికల్ వచ్చేసి 2017 manufacturing, 17 registration vehicle. 1,05,000 కిలోమీటర్లు అయితే డ్రైవ్ చేయబడింది. షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్. అలాగే ఈ వెహికల్కి 7,50,000 రూపాయల ప్రైస్ చెప్తున్నాము. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్కి సంబంధించిన కంప్లీట్ ఇంటీరియర్ అవుట్లుక్ వీడియో చూపిస్తాను, మీరు ఒకసారి చెక్. ఫ్రెండ్స్, వెహికల్కి సంబంధించిన అవుట్లుక్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోండి. నాలుగు సెల్ టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి. ఈ ZDI vehicle, ఈ వెహికల్ డీజిల్ ఇంజన్ వెహికల్. వెహికల్కి సంబంధించిన కంప్లీట్ బాడీ చెక్ చేసుకోండి. అన్టచ్ వెహికల్, ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. పర్ఫెక్ట్ ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది వెహికల్. ఒకసారి వెహికల్కి సంబంధించిన కంప్లీట్ అవుట్లుక్ వీడియో క్లారిటీగా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్కి సంబంధించిన రీడింగ్ ఫోటో చెక్ చేసుకోండి. అలాగే మీకు టోటల్ ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సార్, వెహికల్కి సంబంధించిన కంప్లీట్ వీడియో చెక్ చేసుకోండి, ఇంటీరియర్ వీడియో. సేఫ్టీ పరంగా అయితే రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. సీట్ కవర్స్ కూడా పర్ఫెక్ట్ గుడ్ కండిషన్లో ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా చెక్ చేసుకోండి. అలాగే వెహికల్కి సంబంధించిన డిక్కీ స్పేస్ మరియు ఒకసారి స్టెప్ని కూడా చూపిస్తున్నాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. Okay friends, thank you.